Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడేమో పొద్దు పొద్దున్నే మా చిట్టితోటి అలా మాట్లాడుతూ ఉన్నా. అయితే హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. సరే అని చెప్పి ఇంక ఇలా కెమెరా ఆన్ చేశాను. అసలు ఎంత యాక్టివ్గా ఉంటుందో ఆద్య మాత్రం. లక్కీ విష్ణు కూడా అంత యాక్టివ్గా ఉండరు, కానీ చిట్టి మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. మేము ఇంట్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కలా పిలుస్తాం. మేము అందరం చిట్టి అంటాం, బయట అందరూ ఆద్య అంటారు. ఇంకా వాళ్ళ డాడీ ఏమో అమ్ము అని పిలుస్తారు అనమాట. ఇంకా అట్లా. సో ఇంకా ఉదయాన్నే చిట్టిగాడితో అలా కొంతసేపు మాట్లాడుకొని ఇంకా టిఫిన్లు అవన్నీ తినేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా మధ్యాహ్నం ఏమో ఇంకా మళ్ళీ లంచ్ ఉంటుంది కదా. ఉదయం పూట ఏమో భవానీ చేస్తుంది, అంటే టిఫిన్ సెక్షన్ భవానీది అనమాట. మధ్యాహ్నం వంట నేను చేస్తూ ఉన్నాను. అంటే ఏదో ఒకటి షేర్ చేసుకోవాలి కదా, సో మధ్యాహ్నం వంట అయితే నేను చేస్తున్నా. ఇక్కడ ఏంటి అంటే mushroom biryani చేస్తున్నాను, అలాగే paneer curry. కొంతమంది మష్రూమ్ తినరు, అంటే ఇప్పుడు గోపి విష్ణు వీళ్ళు మష్రూమ్ తినరు, ఆద్య కూడా తినదు. సో వాళ్ళ కోసం పన్నీరు. ఆ తర్వాత ఇంకా మేము రెండు తింటాంలేండి, పన్నీరు మష్రూము. సో ఇంక మిగతా వాళ్ళ కోసం ఏంటి అంటే mushroom biryani అనమాట. సో మష్రూమ్స్ ఎప్పుడు కూడా వాటర్లో నానబెట్టకూడదండి. అంటే ఒకళ్ళు అడిగారు మష్రూమ్స్ని ఎలా క్లీన్ చేస్తారో ఒకసారి క్లీన్గా చూపించండి అక్క అని చెప్పి. ఈ మష్రూమ్స్ కాస్త ఒక టూ డేసే అయ్యింది, అంటే నిన్న కాక మొన్న తెచ్చామన్నమాట. సో అప్పటికే కొంచెం బ్లాక్ కలర్లో వచ్చేసాయి. మష్రూమ్స్ ఎప్పుడైనా సరే వండుకుంటాము అన్నప్పుడే వెంటనే తెచ్చుకోవాలి, అప్పుడే కొంచెం ఫ్రెష్గా ఉన్నవి చూసి తెచ్చుకోవాలి. ఇవి కొంచెం అలా బ్లాక్ బ్లాక్ షేడ్ వచ్చాయి. సో అందుకని ఇంకా మూడు ప్యాకెట్స్ వండేస్తా ఉన్నాం అనమాట. ఉప్పు నీళ్ళల్లో ఒకటికి రెండు మూడు సార్లు బాగా కడిగి వెంటనే తీసేసి కట్ చేసేయాలండి. అంతేగాని సాల్ట్ వాటర్లో అలాగే ఉంచేయకూడదు అనమాట. అందులో ఉంచేస్తే ఏంటంటే మష్రూమ్ వాటర్ పీల్ చేసుకుంటుంది. సో అసలు అది స్పాంజ్ లాగా ఉంటుంది కదా మష్రూమ్స్, సో వాటర్ అయితే పీల్చుకుంటాయి కాబట్టి అందులో ఉంచకూడదు. వెంట వెంటనే అట్లాగా ఉప్పు నీళ్ళల్లో ఒక రెండు మూడు సార్లు, నేనైతే ఒక మూడు సార్లు ఇలా కడిగేసాను. కడిగేసి ఆ తర్వాత కొంచెం కొంచెం బ్లాక్గా ఉన్న దగ్గరంతా కట్ చేసేసి మిగతావైతే వండుకోవడమే. ఇదిగోండి కొంచెం వాడాయి, అయినా బాగానే ఉన్నాయి. సో ఇంక ఇవన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. టమాటో మామూలుగా బిర్యానీలో వేయను, ఇది ఎలాగో వెజ్ బిర్యానీ కాబట్టి ఒక పెద్ద టమాటా ఒకటి కట్ చేసుకున్నాను. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇది దమ్ బిర్యానీయే, సేమ్ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేస్తానో అలాగే చేస్తాను. మామూలుగా చాలామంది దమ్ బిర్యానీ అనగానే అందులోనే పెరుగు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా మసాలాలు అన్నీ వేసేసి మ్యారినేట్ చేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి రైస్ని ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ చేసి ఆ రైస్ పైన వేసేసి దమ్ పెట్టేస్తారు. యాక్చువల్గా దమ్ బిర్యానీ ప్రాసెస్ అది. కానీ అలా చేయడం వల్ల ఏంటంటే అందరికీ అంత పర్ఫెక్ట్గా రాదండి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అలా చేయగలరు అనమాట.
సో అందుకని నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆనియన్స్ ఒక దాంట్లో ఫ్రై చేసుకోవాలి, మళ్ళీ ఇంకో దాంట్లో కలపాలి, రైస్ ఇంకో దాంట్లో ఉడకబెట్టాలి, ఇట్లా ఇన్ని గిన్నెలు ఎందుకులే అని చెప్పి ఒకే గిన్నెలోని ఆనియన్స్ ఫ్రై చేసేసి అందులోనే కలిపేసి రైస్ వేసేసి దమ్ పెట్టేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి నేనైతే అంచనాగా వేస్తాను. ఆయిల్ ఒకవేళ కేజీకి ఎంత అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ అయితే పడుతుంది. మనం టీ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, దాంతో టూ టూ గ్లాసెస్ ఆయిల్ అనమాట. సో ఆయిల్ వేసేసాను. ఎప్పుడు మీకు చెప్తూనే ఉంటాయి కదా, పావు కేజీకి ఒక ఉల్లిపాయ, కేజీకి నాలుగు ఉల్లిపాయలు అనమాట. సో ఉల్లిపాయ వేసేసాను, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను, తర్వాత కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నీ వేసేసాను. అందులోనే టమాటో, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇంక మనం తినే కారాన్ని బట్టి కారము, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, అలాగే ఉప్పు, ఇంకా పెరుగు. ఇది కేజీ కాబట్టి కేజీకి నేను దాదాపు ఒక ప్యాకెట్ కన్నా కొంచెం తగ్గించి వేస్తాను. కొంచెం పెరుగైతే ఉంచాను, హాఫ్ ప్యాకెట్ కన్నా ఎక్కువ వేస్తాను అనమాట. సో బిర్యానీకి పెరుగు మంచి కమ్మదనాన్ని ఇస్తుంది. చాలామంది చప్పగా ఉంటుంది పెరుగేస్తే అంటారు కానీ కానీ కాదు, పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. సో పెరుగు అయితే వేసేసాను. వేసేసి ఇంక అందులో వాటర్ ఏం వేయొద్దు, ఎందుకంటే మష్రూమ్స్లో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఇంక నేనేం వాటర్ వేయలేదు. ముందుగానే రైస్ అయితే ఉడికించి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడేమో ఈ కడాయిలో ఆనియన్స్ వేసాను, ఇది పన్నీర్ కోసం అనమాట. సో ఈ స్టవ్ ఏంటంటే కాస్త స్లోగా మండుతుంది, అందుకే ఇంకా ఆనియన్స్ వేసి అలా వదిలేసాను, అవి వేగాలి కదా అందుకని చెప్పి. ఇదిగోండి వాటర్ ఏం వేయకపోయినా మష్రూమ్స్లో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. సో రైస్ నేను సెవెంటీ పర్సెంట్ వరకు ఉప్పు ఆయిల్ వేసి ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రైస్ కనుక కలిపేసి ఒక మూత పెట్టేస్తే దమ్ biriyani అయితే రెడీ అయిపోద్ది. ఫ్రైడ్ రైస్ కంటే కూడా ఇలాంటి దమ్ biriyani రెసిపీస్ ఎక్కువ మంది ఉన్నప్పుడు, లేకపోతే ఎక్కువ మందికి చేయాలి అన్నప్పుడు ఇది ఈజీగా ఉంటుందండి. ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా చాలా పెద్ద కడాయి ఉండాలి, అంత ఫ్రై చేయాలి అంటే మరి అవ్వదు కదా. సో దానికంటే ఇలాంటివి ఎప్పుడైనా ట్రై చేయండి. అంటే అందరికీ తెలిసే biriyani రెసిపీస్, నేనేం కొత్తగా చెప్పేదేం కాదు, కానీ ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి కూడా తెలియాలి కదా, అందుకని చెప్తున్నా. ఫ్రైడ్ రైస్ల కంటే కూడా ఇలాగా ఈజీ అనమాట. ఇలా ఈ ప్రాసెస్లో చేసే దమ్ biriyani రెసిపీ అనేది ఈజీగా ఉంటుంది. సో ఇదిగోండి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ని ఇలా వేసేసి ఒక్కసారి అడుగు నుంచి ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే అంతే. ఒక టెన్ మినిట్స్లో సిమ్లో పెట్టాలి. అదే సిమ్ అంటే మీడియం ఫ్లేమ్ అనమాట. లో టు మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టేస్తే మనకి కరెక్ట్గా టెన్ మినిట్సే. ఎందుకంటే రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసేసుకున్నాను ఆల్మోస్ట్.
ఇంకా కుక్ అయిపోయింది కాబట్టి ఇంకొక thirty percent ten to fifteen మినిట్స్లో అయిపోతుంది రైస్. సో ఇంక ఇక్కడేమో ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి, అందులో టమాటో వేసాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక రెండు మూడు టమాటాలు తీసుకున్నాను. అయితే కొంతమంది మీరు చూపించే రెసిపీస్ బాగా కాస్ట్లీ అలా అంటున్నారు. అలా కాదండి, అందరూ తినేవే రెగ్యులర్గా తినేవే చూపిస్తాను నేను మ్యాక్సిమము. సో ఇప్పుడు ఇదేంటి అంటే చాలా సింపుల్ బేసిక్ paneer curry అనమాట. ఉల్లిపాయ వేగింది కదా, టమాటో వేసుకున్నాను. అందులో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, గరం మసాలా, జీలకర్ర పొడి పావు స్పూను, గరం మసాలా కూడా పావు స్పూను, ఆ తర్వాత ఉప్పు అన్నీ వేసేసి ఇదిగోండి ఇలా మంచిగా మెత్తగా టమాటాలు అన్నీ కూడా మ్యాష్ చేసేసి వాటర్ వేసేసి ఈ వాటర్ గ్రేవీ అంతా బాగా మరిగిన తర్వాత పన్నీర్ అయితే వేసుకోవాలి. ఇది సింపుల్ బేసిక్ paneer curry అనమాట. అయితే ఇక్కడ మెయిన్గా ఇంకోటి ఏంటి అంటే టమాటా వేసాం కదా, ఇది పంచదార అండి, ఇది బ్రౌన్ షుగర్ అనమాట. సో షుగరు ఒక్క స్పూన్ అయితే వేసుకోవాలండి. టమాటోస్ ఎక్కువ ఎందులో అయితే వేస్తామో ఆ కర్రీలో ఖచ్చితంగా ఒక స్పూన్ వేస్తే చాలు, ఎక్కువ వేయొద్దు. ఎందుకంటే టమాటాలు ఇవి నాటు టమాటాలు కదా, పుల్లగా ఉంటాయి. సో మరి కూర పుల్లగా కాకుండా మనకి మంచి కమ్మగా ఉండాలి అంటే ఆ పులుపుని కట్ చేయడానికి ఒక స్పూన్ పంచదార కనుక వేస్తే చాలు, ఆ కూర టేస్ట్ అంతా మారిపోతుంది. కొంతమంది స్వీట్ వచ్చేస్తుంది కదా అనుకుంటారు, స్వీట్ ఏమీ రాదండి, మనం చెప్తే తప్ప తెలియదు అనమాట. సో ఇదిగోండి గ్రేవీ అంతా కొంచెం బాగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ అంతా వేసేసాను. ఇది basic tomato sorry tomato paneer curry అనమాట. అయితే ఇది ఇలా తినాలి అనుకుంటే ఇలా తినొచ్చు. అన్నంతో మనకి పప్పుచారు, రసము ఇట్లా ఉన్నప్పుడు ఇది చాలా బాగుంటుంది. చపాతీస్లోకి ఎలా చేయాలో చూపిస్తాను మళ్ళీ. ఈ కూరనే మళ్ళీ ఇంకొక రకంగా కూడా చేశాను, చూపిస్తాను. ఇంక ఈ లోపల మా వాళ్ళేమో ఇదిగోండి మొన్న మార్కెట్కి వెళ్ళాము, మొన్న కాదు నిన్న నిన్న మార్కెట్కి వెళ్ళాము. కోయంబేడ్ మార్కెట్ అని చెప్పి హోల్సేల్ మార్కెట్ అనమాట. అక్కడ ఏంటంటే చాలా చవకగా ఉంటాయి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ. మేము ఏం చేసామంటే ఈవినింగ్ వెళ్ళాము, ఈవినింగ్ ఫోర్కి అలా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అక్కడ ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోయింది. దానివల్ల చాలా షాప్స్ అయితే క్లోజ్ చేసేసారు. వెజిటేబుల్స్ బాగున్నాయి కానీ ఫ్రూట్స్ మాత్రం అంత తక్కువకైతే ఏమి రాలేదు. వీళ్ళు ఎప్పుడు బైక్లో వెళ్ళిపోతారంట ఉదయం పూట గోపి భవాని. ఇప్పుడు ఏంటంటే నేను అంత ఈజీగా కదలను కదా, సో నా కోసం వెయిట్ చేసి ఈవినింగ్ అయితే వెళ్ళాము. కానీ ఫ్రూట్స్ అయితే అంత కాస్ట్ నార్మల్గానే ఉన్నాయి, వెజిటేబుల్స్ మాత్రం బాగా తక్కువగా ఉన్నాయి. అందుకే ఇంకా అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చేసింది. బ్రోకలీ బ్రోకలీ అయితేనండి అక్కడ కుప్పల్లాగా పెట్టి అమ్ముతున్నారనమాట. ఈచ్ పీస్ కాకుండా, అంటే ఈచ్ పీస్ కూడా అమ్ముతున్నారు. ఈ చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో చిన్న చిన్నవన్నీ ఏంటంటే ఇలా కుప్పలు కుప్పలుగా పెట్టి అమ్ముతున్నారు. ఆ వీడియో కూడా తీసాను, కాకపోతే ఇంకా అది ఎడిట్ చేయలేదు.
సో ఇంకా ఆ బ్రోకలీ అంతా కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. పల్లెంలో ఉంది కదా, సో ఆ బ్రోకలీ అంతా కూడా ఫిఫ్టీ రూపీసే. ఇంకా అవన్నీ కట్ చేస్తూ ఉంది, ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేయలేం కదా, సో అవన్నీ కూడా ఇలా కట్ చేసి పెడతా ఉందన్నమాట కవర్స్లో పెట్టేసి. ఇంక ఈ లోపల ఇదిగోండి biriyani అయితే అయిపోయిందండి. చూడండి, ఫ్రైడ్ రైస్ కంటే ఇదే ఈజీ కదా. సో ఫ్రైడ్ రైస్ ఏంటి అంటే ఒకళ్ళకి ఇద్దరికి చేయగలమండి. ఇలా ఎక్కువ మంది ఉన్నప్పుడు చేయాలి అంటే మాత్రం ఇలా దమ్ biriyani ఈజీగా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగా రైస్ అనేది పొడి పొడిగా ఎంత బాగుందో కదా. సో ఇది mushroom dum biriyani. ఇంకా పన్నీర్ విషయానికి వచ్చేస్తే కూర కూడా అయిపోయిందనమాట. కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మీకు ఇంకా దగ్గరగా కావాలి అనుకుంటే మూత తీసేసి ఇంకొక టూ మినిట్స్ అట్లాగే ఉంచేస్తే ఇంకా దగ్గరగా అయిపోద్ది, గ్రేవీ లేకుండా బాగా దగ్గరగా అయిపోద్ది. సో నేనేంటంటే కాస్త అన్నంతో తినడానికి కూర అయితే గిన్నెలోకి తీసుకొని, ఇక్కడ చపాతీతో తినడానికి ఏంటి అంటే, అంటే కొంతమందికి ఇలా జీడిపప్పు పేస్ట్ వేస్తే ఇష్టము, కొంతమందికి ఇష్టం ఉండదు. నాకేంటంటే అన్నంతో తినడానికి టమాటో వేస్తేనే ఇష్టము. ఇలా జీడిపప్పు గ్రేవీ లాగా ఉంటే నాకు అన్నంతో నచ్చదు. అందుకని ఫస్ట్ కాస్త తీసేసి ఆ తర్వాత మళ్ళీ ఇట్లా కొంచెం జీడిపప్పు పేస్ట్ అయితే వేసా అనమాట. వేసేసి ఒక టూ మినిట్స్ పాటు కొంచెం కుక్ చేస్తే చాలు, మనకి చపాతీతో తినడానికి పరాటా, దోశ ఇట్లా దేనితో అయినా బాగుంటుంది. సో అన్నంతో తినాలి అంటే మాత్రం ఉల్లిపాయ టమాటానే. ఇంకా నాకు కొబ్బరి పేస్ట్ కానీ జీడిపప్పు పేస్ట్ కానీ ఏది వేసినా నాకు నచ్చదు. సో అదనమాట. సో తినని వాళ్ళ కోసం అని చెప్పి ఇంకా అలా paneer curry అయితే చేశాను. సో అది ఇవాళ మధ్యాహ్నం మా ఇంట్లో లంచ్ రెసిపీస్ అయితే. మరి మీ ఇంట్లో లంచ్ రెసిపీస్ ఏంటో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని దయచేసి ఏమీ అనుకోవద్దు, అస్సలు కుదరట్లేదు పిల్లలతోటి ఇంట్లో ఎక్కడొక్కడికి వెళ్ళడం. మెయిన్గా అసలు నాకు ఏంటంటే బయటికి నేను పెద్దగా వెళ్ళను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంట్లోనే ఉంటావు ఏంటి బయటికి వెళ్దాం పదా అని ఎక్కడో ఒక దగ్గర తీసుకెళ్తూనే ఉంటారు. సో దానివల్ల ఏంటి అంటే నేను అలసిపోతున్నాను.
బాబు ఇప్పుడు ఎవరైనా లిఫ్ట్ అడుగుతారు. ఇప్పుడు ఆ పిల్లోడు అట్లా ఇలా లోపలికి వెళ్ళాలి.
సో అదనమాట. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అలా వాకింగ్ అని చెప్పేసి ఇక్కడికి ఐఐటికి వచ్చామండి.
ఒక్కరికి ఉంటారు. బాబు ఎవడు ఏమో.
ఐఐటి మా గోపి చదివేది ఇక్కడే అనమాట. తను ఇక్కడ ఎంటెక్ చేస్తూ ఉన్నారు. ఐఐటి చెన్నై తెలిసే ఉంటుంది కదా. సో వాకింగ్కి అక్కడికి వచ్చాము. ఎవరిని అలో చేయరు నిజానికి చెప్పాలంటే. సో పాస్ ఉంటుంది, ఆ పాస్ గోపికి అదే స్టూడెంట్ పాస్ ఉంటుంది కదా, సో ఆ పాస్ చూపిస్తేనే ఫ్యామిలీ అని మనల్ని కూడా అలో చేస్తారు తప్ప ఎవరిని పడితే వాళ్ళని లోపలికి అలో చేయరు. ఇంకోటి ఏంటంటే లోపల కూడా అసలు ఎక్కువ వెహికల్స్ ఉండవు, అందరూ మ్యాక్సిమం సైకిల్సే వాడతారు. ఎందుకంటే అందరూ స్టూడెంట్సే కదా. సో ప్రొఫెసర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రమే కార్ కానీ బైక్ కానీ వాడతారు.
ఏంటి గోపి?
మిగతా వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పీపుల్ అక్కడ అందరూ సైకిలే వాడతారు.
అమ్మా, మొత్తం ఇండియాలో number one institute N I R F ranking, National Institute Ranking Framework, the number one I I T.
ఇదా?
అదే దీంట్లో వద్దు, వదిన రెండు దీంట్లో.
మన ఇండియాలో నెంబర్ వన్ వచ్చింది. అదిగో అవన్నీ షీల్డ్స్.
ఆహా.
అది ర్యాంకింగ్ ఇచ్చేది మన ఇండియా మొత్తంలో నర్ఫ్ అనేది ర్యాంకింగ్ ఇస్తుంది అనమాట.
ఆహా.
అవును.
అవునా?
ఏందో తెలిసిన టౌన్ అంట.
ఆద్య, నీ స్కూల్ ఎక్కడా? నీ స్కూల్?
కూర పార్క్ వెళ్తాం కదా, ఆ ఆ పార్క్ పక్కనే అక్కడ.
ఆ! అది కూడా ఐఐటీలోనే ఉందా? నువ్వు కూడా ఐఐటీలో చదువుతున్నావా? ఏ ఆద్య జింకలు డియర్స్ ఆద్య, అగో
ఏది? ఏది?
అదిగో. హాయ్ చెప్పాలి.
Hi dear.
Hi hi dear, hi dear అంటున్నావా?
ఆడ పేపర్ పేపర్ అని న్యూస్ పేపర్ రాస్తున్నాడు.
హాయ్. ఇంకా వీళ్ళేమో గోపి ఫ్రెండ్స్ మధ్యాహ్నం నుంచి పిల్లల్ని బాగా ఆడిస్తా ఉన్నారు. గోపి త్రీ త్రీ ఆ టైంకి పిల్లల్ని తీసుకొని ఐఐటికి వచ్చేస్తే ఇక్కడ లోపల ఏంటంటే షటిల్ కోర్టు, తర్వాత రన్నింగ్ ట్రాక్, వాకింగ్ ట్రాక్, తర్వాత ఈ క్రికెట్వి అన్నీ ఉంటాయి కదా. సో పిల్లల్ని తీసుకొని వస్తే వాళ్ళు మధ్యాహ్నం నుంచి క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇంక ఇప్పుడు మేము వచ్చాము ఈవినింగ్ అయ్యేసరికి ఇంక నేను భవానీ వచ్చామన్నమాట. సో ఇంకా అలా వాళ్ళు వచ్చి బాగా మాట్లాడుతూ ఉన్నారు, బాగా మాట్లాడుతున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇంక విష్ణు బాగా కలిసిపోయాడు వాళ్ళతోటి. లక్కీ ఏంటంటే కొంచెం రిజర్వ్డ్గా ఉన్నాడు వాడు. సో ఇంక ఇక్కడ ఇవి చూసారా అండి జింకలు అసలు ఎంత బాగా తిరుగుతూ ఉన్నాయో. అంటే అవి ఇప్పుడు మామూలు ఇంక అంతేనట, తిరుగుతూనే ఉంటాయి, వాటిని ఎవరు ఏమీ అనకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకుంటారంట ఆ జింకల్ని వాళ్ళందరూ. అందుకే పొల్యూషన్ ఫ్రీ అనమాట. లోపలంతా అసలు ట్రాఫిక్కే ఉండదు, అంతా కూడా సైకిల్ వాడతారు, ప్లాస్టిక్ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చాలా డిసిప్లైన్గా ఉంది లోపల. ఇంకోటి ఏంటంటే వెహికల్స్ కూడా ఓన్లీ కాలేజ్ బస్సే, అంటే లోపల స్టూడెంట్స్ కోసం అని చెప్పి బస్సు ఉంటుంది. ఆ బస్ కూడా ఎప్పుడు ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి అలా ఒక్కొక్క బస్సు వస్తూనే ఉంటుంది. ఫ్రీ అనమాట, స్టూడెంట్స్ కోసం అనమాట ఈ బస్సులు. సో ఇంక వాళ్ళైతే క్యాంటీన్కి వెళ్దాం అన్నారు. క్యాంటీన్ చాలా దూరం అంట, అందుకని చెప్పేసి గోపి ఏమో పిల్లల్ని తీసుకొని బైక్లో వెళ్తే మేమేమో ఇంకా ఇలా వీళ్ళతో పాటు బస్సులో వస్తూ ఉన్నాము. పనిలో పని మొత్తం చూడొచ్చు కదా అని చెప్పి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు అంటే రెగ్యులర్గా బస్సులు కాదు కదా అవి, సో ఐఐటి కాలేజ్ బస్ అంటే ఇంకా చూడండి. సో కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా ఆ బస్సులో అలా తిరిగేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ ఏదో ఫెస్ట్ జరుగుతూ ఉందంట, కొంచెం హడావిడి హడావిడిగా ఉంది. అయితే ఇంక అక్కడికి వెళ్ళి మేము జింగా బ్లాక్స్ అయితే ఆడామండి. ఆ ఫొటోస్ తీసుకుంటున్నారు. అసలు చాలా బాగుంది నిజంగానా, కాలేజ్ లైఫ్ ఇంత బాగుంటుందా అనిపించింది నాకైతే. అంటే నేను పెద్దగా కాలేజ్కి వెళ్ళలేదులేండి, అదే ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. నిజమేనండి, ఏదైనా సరే ఎంజాయ్ చేయాలి అంటే చదువుకున్న రోజుల్లోనే. ఒకసారి పెళ్ళి అయిపోయిన తర్వాత ఫ్యామిలీ, ఇంక ఇంట్లో టెన్షన్స్ ఇవే ఉంటాయి పిల్లల గురించి. మన కోసం మనం ఆలోచించుకోవడానికి టైమే ఉండదు. మన కోసం మనం ఆలోచించుకునే టైం ఏదైనా అంటే అది చదువుకునే రోజుల్లోనే అనమాట.
సో నాకు ఎందుకు చాలా హ్యాపీగా అనిపించింది అక్కడ అందరినీ చూడడం. చాలా కలర్ఫుల్గా అందరూ ఎథనిక్ వేర్ వేసుకొని చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇంక ఇక్కడేమో లక్ విష్ణు వచ్చి ఆడరా అంటే పడేశాడు. సరే నా అబ్బాయి మళ్ళీ సెట్ చేస్తా ఉన్నాడు అనమాట, ఆడండి అని చెప్పి. అలా అక్కడ చాలా ఉన్నాయి ఇంకా గేమ్స్. ఇంక పిల్లలేమో ఇంకా ఇవి జింగా బ్లాక్స్ ఉంటాయి కదా, సో అవి ఆడతామని చెప్పేసి ఆడుతూ ఉన్నారనమాట అందరూ.
నేను స్టూడెంట్.
ఎంటెక్, సో వాళ్ళ ఫ్యామిలీ.
మరి నేను లేనా? రే రారా రే.
నేను నేను చేస్తాను, మీరు వెళ్ళండి అన్న. నేను చేస్తాను, మీరు వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో. Very good. ఏ నెక్స్ట్ ఆలోచించి ఆలోచి థింక్ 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 ట్వైస్. స్లోగా. ఆహా, అది అవ్వదు. ఎడ్జి భవాని బ్రో. అది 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 అదొద్దు, అదొద్దు. సెకండ్ లేయర్లో తీయాలి. ఆగమ్మ ఆగమ్మ. తీయండి తీయండి తీయండి.
అచ్చ బాబోయ్, ఏంటన్నా ఇది?
ఏమైంది?
ఇంకా పడట్లేదండి.
బాగానే బాగానే ఆడుతున్నారు కదా అందరూ.
అదే అంత బాగా ఆడుతున్నారు ఏంటని చూస్తున్నాను.
అంతే అయిపోయి. నెక్స్ట్ ఎవరు తీస్తాడు అవుట్. నెక్స్ట్ ఎవరు తీస్తే వాళ్ళు అవుట్.
అన్నా అది ఉందన్నా.
ఇంక ఇక్కడేమో ఈ జింగా బ్లాక్స్ అయితే ఆడుతూ ఉన్నామండి. చాలా సరదాగా ఉంది. ఆ బ్లాక్స్ అనేవి అదే ఆ బిల్డింగ్ అలా ఉండాలి పడిపోకుండానా. లాస్ట్లో ఎవరు తీసేటప్పుడు పడిపోతే వాళ్ళు అవుట్ అనమాట. సో మొత్తానికి నేనే అవుట్ అయిపోయాను లాస్ట్లో. అంటే ఇంక అన్నీ ఆల్మోస్ట్ అన్నీ తీసేశారు, దానికి ఇంక సపోర్ట్ ఏం లేదు. సో ఫైనల్గా నేనే అవుట్ అయిపోయాను. ఇంకా అవన్నీ మళ్ళీ ఒకసారి పెట్టేసి క్యాంటీన్కి అయితే వచ్చేసాము. హిమాలయ మా మరిది అస్తమాను ఆద్య దగ్గర అంటా ఉంటాడు, నువ్వు కనుక ఏడిపిస్తే నేను హిమాలయకి వెళ్ళిపోతా, హిమాలయస్కి వెళ్ళిపోతా, హిమాలయస్కి వెళ్ళిపోతా అని. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అంటున్నారు అనమాట, ఆద్య డాడీ అస్తమాను హిమాలయస్కి వెళ్ళిపోతా అంటారు కదా, హిమాలయస్ అంటే హిమాలయస్ కాదు, ఇదిగో హిమాలయ క్యాంటీన్లోనే డాడీ ఎప్పుడు ఉంటాడని చెప్పేసి అలా ఆట పట్టిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే పిల్లలు అంటే స్టూడెంట్స్ అందరూ తినడానికి కొంచెం తక్కువ ప్రైస్లో ఉంటాయి, బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ తక్కువ ప్రైస్కి ఉంటాయంట. అన్నీ ఉంటాయి, పిజ్జా, బర్గరు. నేనైతే చికెన్ రోల్ ఒకటి పెట్టుకున్నా, అదే ఒకటి ఆర్డర్ చేసా. ఇంకా ఆద్య ఏమో దోశ, భవానీ ఏమో జ్యూస్ తీసుకుంది, లక్కీ విష్ణు ఏమో పిజ్జా బర్గర్ తీసుకున్నారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తీసుకొని ఇంకా నైట్ డిన్నర్ చేసేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను వాళ్ళందరితోటి, చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను నా వ్లాగ్ చూసి. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకైతే ఉంటాను. Bye friends, bye.